హాయ్, హలో, నమస్తే, welcome back to bhnr channel. ఇవాళ బిగ్ బాస్ రివ్యూతో అయితే నేను మీ ముందుకు వచ్చేసిన. ప్లీజ్ అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక్క సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ సపోర్ట్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఒక ఎనర్జీ టానిక్ అయినంత రేంజ్లో ఉంటుంది మీ లైక్ అనేది. అందుకని చెప్తున్నా ప్రతిసారి లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి. ఎందుకంటే ఇంత కొన్ని మైండ్లో పెట్టుకొని అవన్నీ పాయింట్స్ని మీ దగ్గరకు అందిస్తే మీరు లైక్ కూడా ఇవ్వకపోతే మాకు ఎంకరేజ్మెంట్ ఉండదు కదా. ఇంకొకటి మనకు 10K subscribes అయితే అయినాయి. 10K subscribes అంతా మీరు ఇచ్చిన సపోర్టే, మీరున్నారు కాబట్టే నాకు ఏమంటే సబ్స్క్రైబ్ అయిపోయినాయి. ఇంకా 1 lakh కావాలి, అది మీ చేతుల్లోనే ఉంది. మీరు ఖచ్చితంగా నన్ను ఆదరిస్తారని నేను అనుకుంటున్నా. చాలామంది పెడుతున్నారు, వాళ్ళందరికీ నేను పేరు పేరున పేరు పేరున కామెంట్ నేను పెట్టలేకపోయినా ఇక్కడ చెప్తున్నా, ప్రతి ఒక్కరికి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. మీరు చెప్తున్నారు సూపర్గా చెప్తున్నారు అక్క అని చెప్పి వాళ్ళందరికీ చెప్తున్నా. ఇంకా బాగా చెప్తా, మీరు ఒక లైక్ ఇవ్వండి, ఇంకా బాగా చెప్తా నేను ఖచ్చితంగా. ఇంకా క్రియేటివిటీగా సామెతలతో కలిపి చెప్పడానికి అయితే నేను ట్రై చేస్తాను. మీరు కొంచెం నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. సపోర్ట్ అనేది ఇస్తే నాకు ఇంకా ఎనర్జీ వస్తుంది చేయడానికి. ఇంకొకటి ఎలిమినేషన్ గురించి చెప్తా. నిన్న అంటే సాటర్డే ఎపిసోడ్ అయిపోయింది. ఎలిమినేషన్ అయితే ఎవరో క్లియర్ అందరికీ తెలిసింది, మీకు కూడా సగం మందికి నాకు తెలుసు అనుకుంటా. మన భరణి గారిని అయితే ఎలిమినేట్ అయ్యారు. భరణి గారు ఎలిమినేట్ అవ్వడానికి రీజన్ కూడా భరణి గారు అని నేను క్లియర్ కట్గా చెప్పగలుగుతా. ఫెయిర్ ఎలిమినేషన్ అని చెప్పొచ్చు. ఎందుకు అనంటే ఈ మధ్యలో మనం చూసిన దాంట్లో ఇప్పటి వరకు ఫస్ట్ భరణి గారు వేరు, బాండింగ్స్తోని మధ్యలో భరణి గారు వేరు. చాలా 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 డల్ అయిపోయిండు. ఆ దివ్య చేయబట్టి దివ్య ముందు దివ్య తర్వాత భరణి గారు అని చెప్పుకోవాలి మనం. ఎందుకంటే దివ్య ముందు భరణి గారు వేరే, దివ్య తర్వాత భరణి గారు వేరే, చాలా మారిపోయారు. అంటే రిలేషన్ల మీద పడి ఓవర్గా అంటే కేరింగ్ ఎక్కువ తీసుకుంది, ఆయన డిపెండ్ అయిపోయిండు. అక్కడ గేమ్ అనేది పోయింది, చాలా డిపెండ్ అయిపోయిండు దివ్య మీద. అందుకని ఆయన గేమ్ అయితే తగ్గిపోయింది. మళ్ళీ ఇంకొక మైనస్ పాయింట్ భరణి గారికి ఏమైందంటే, ఆల్రెడీ అక్కడ దివ్యకి సుమన్ శెట్టి గారికి ఓటింగ్ పరంగా లాస్ట్ 3-4 డేస్ ఓటింగ్ పరంగా తక్కువ ఉండే. నేను అనుకున్నా ఇంత ఫేర్గా, ఇంత ఇన్నోసెంట్గా, ఇంత మంచిగా ఆడిన సుమన్ అన్న వెళ్ళిపోతాడా ఏంది, లేకపోతే దివ్య వెళ్ళిపోతుందా అని అనుకున్నా. అయితే ఎక్కడైతే క్యాప్టెన్సీ టాస్క్ జరిగిందో, క్యాప్టెన్ అయిండో సుమన్ అన్నకు సూపర్ హై ఓటింగ్ వచ్చింది, ఒక రేంజ్లో ఓట్లు వచ్చినాయి. ఇక తర్వాత భరణి గారు డౌన్ అయిపోయారు. ఇంకా తనుజ, భరణి, దివ్య ఈ ముగ్గురిట్లో ఎవరో ఒకరు పోయినా మిగతా వాళ్ళది అంత ఉండదేమో అని అనుకున్నట్టుగానే భరణి గారు ఎలిమినేట్ అయితే అవడం అయితే జరిగింది. భరణి గారి ఎలిమినేషన్ ఫెయిర్ ఎలిమినేషన్ అని నేను ఒప్పుకుంటా.
ఆయన ఆట తీరును బట్టే నేను ఒప్పుకుంటా. మీలో ఎంతమందికి భరణి గారు ఎలిమినేషన్ ఫేర్ అన్ఫేర్, ఎవరు అన్ఫేర్ అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఇది అన్ఫేర్ ఎలిమినేషన్ అని అనుకున్న వాళ్ళు, ఫేర్ ఎలిమినేషన్ అనుకున్న వాళ్ళు మీరు లైక్ ఇచ్చేసేయండి. ఎందుకంటే మనకు ఫేర్ ఆయన ఆట తీరును చూసినాం కాబట్టి మనకు ప్రాబ్లం లేదు. అన్ఫేర్ ఎలిమినేషన్ అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. తెలియాలి కదా బయట కూడా ఎందుకు అన్ఫేర్ అనేది తెలియాలి కదా. మీరు అన్ఫేర్ అనే వాళ్ళు కామెంట్ అయితే చేయండి. ఇంకొకటి, నిన్న ఎపిసోడ్లా డోసులు తగ్గినాయి అబ్బా. డోసు మంచిగా అంతకుముందు మనకు 2 వీక్స్ బ్యాక్ సాటర్డే ఎపిసోడ్లో ఇచ్చినంత డోసు నిన్నటి ఎపిసోడ్లో వల్లే. అప్పటికన్నా దారుణాలు జరిగినాయి. నేను పోయిన వారం మొత్తం ఎన్నెన్ని దారుణాలు మనం చూసినాం. చిన్న కర్రీ కోసం ఎంత గొడవ ఏందో చూసినాం. కిచెన్ డిపార్ట్మెంట్ పనులు చెప్పడానికి ఎట్లా మాట్లాడారు అనేది చూసినాం. కళ్యాణ్ విషయంలో ఏం జరిగిందనేది చూసినాం. రీతు పవన్ విషయంలో ఏం జరిగిందనేది చూసినాం. ప్రతి ఒక్కటి మనం చూసినాం. అవన్నిటికన్నా అంతకుముందు జరిగిన వాటికన్నా ఎక్కువ ఇక్కడ జరిగినాయి. అయినా సరే డోస్ ఎందుకో మరి తగ్గింది. అంటే వైల్డ్ కార్డులు కదా, ఇప్పుడే ఎందుకు డోసులు ఇవ్వడం అనేది చెప్పేసి అనుకున్నాడా, లేకపోతే వాళ్ళను కొంచెం సపోర్ట్ చేయడానికి చూస్తున్నాడా అనేది అర్థం కాలేదు. నిన్న ఆడియన్స్ పోల్ ఒకటి కూడా నడిచింది. మరి అట్లాంటి ఆడియన్స్ పోల్ నడిచినప్పుడైనా సరే కొంచెం డోసు ఏమా డోసు వాడుంటే ఎంత బాగుండేది. కరెక్ట్ డోసులు అయితే తగలలేదు. తగిలిన కాడికి అంతో ఎంతో అందరికన్నా కొంచెము తీరుగా అంటే రమ్యకు తగిలినాయి. మిగతా వాళ్ళందరికీ ఆ మాత్రం ఆ మాత్రమే తగిలినాయి. ఆయిషా ఓవర్ యాక్టింగ్ అనేది కొంచెం ఏడవడం అనేది దాని గురించి ఏమైనా మాట్లాడతారేమో అనుకున్నా, కానీ ఎందుకో దాని గురించి అంత మాట్లాడలేదు. ఆయిషాని కొంచెం వెనకేసుకొస్తున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ రీతును కదా కాపాడుకుంటున్నట్టు అక్కడ ఆయిషాను కూడా కాపాడుకుంటారేమో బిగ్ బాస్ హౌస్లో అని చెప్పి నాకు డౌట్ కొడుతుంది. ఈ విషయంలో మీరేమంటారు? మీకు కూడా క్లారిటీ ఉందా ఆయిషా విషయంలో? కావాలనే కొంచెం సపోర్టింగ్గా మాట్లాడుతున్నట్టు అనిపించినట్టు మీకు ఏమన్నా అనిపిస్తుందా? మొన్న మరి చేసిన రచ్చ ఎంత ఇంత కాదు కదా, ఒక గిన్నె గురించి ఎంత గొడవ అయిందో మనకు తెలుసు, మనం చూసినాం. తర్వాత ఇంకేదో విషయంలో అయింది, టాస్క్ విషయంలో. అరే వట్టుగానే అంతసేపు లబోదిబో లబోదిబో అని మొత్తుకొని ఉన్న హౌస్ మేట్స్ని అందరినీ కంగారు పెట్టింది జరసేపు. ఆ విషయంలో కూడా నేను ఎక్స్పెక్ట్ చేసిన అక్కడ జరుగుతుందేమో ఏదన్నా అంటాడేమో అని చెప్పి, ఏమీ అనలేడు, అంత అనిపించలేదు నాకైతే. అయితే రమ్య విషయంలో మాత్రం కళ్యాణ్ను లోపలికి పిలిచి, రమ్యను కళ్యాణ్ను లోపలికి పిలిచి ఆ చెంప అంటే చెంప మీద చెల్లు అనిపిస్తా కొట్టుతా నేను అది ఇది అని చెప్పిన మాటలు ఉన్నాయి కదా, అమ్మాయిల పిచ్చోడు అని చెప్పి ఎంత ఓవర్గా మాట్లాడింది ఆ మాట రాంగ్ కదా. మరి అట్లా మాట్లాడినప్పుడు కళ్యాణ్ ఎందుకు తగ్గిండో అర్థం కాలే. స్ట్రాంగ్గా కళ్యాణ్ డోస్ ఇచ్చేది ఉండే మస్తు ఉంటుండే అనిపించింది నాకు. ఎందుకు డోస్ ఇవ్వలేకపోయిండు అంటే కళ్యాణ్ ఒపీనియన్ ఏమైనా లోపల అట్లనే ఉందా, అదే ఆ విధంగా అనుకుంటుండా అమ్మాయిలో అంటే తనుజ విషయంలో ఏదైనా నెగిటివ్ అనుకుంటుండా, అందుకే నా డోస్ ఇవ్వలేదా అని నాకు అనిపించింది. మరి ఇట్లనే అనిపిస్తుంది కదా. ఇప్పుడు అమ్మాయిల పిచ్చోడు చేయిలు తగిలిస్తుండు అట్లా ఇట్లా అంటున్నప్పుడు నీకు అట్లాంటి ఇంటెన్షన్ లేనప్పుడు కంపల్సరీ ఆవేశం వస్తుంది. మనం తప్పు చేయనప్పుడు కోపం వస్తుంది, అవునా కాదా? మరి కోపం రావాలి కదా, ఎందుకు రాలేదు కళ్యాణ్కి? అంటే కళ్యాణ్ ఆ విషయంలో అనుకున్నాడా, అలాగే నిజంగానే అట్లా అనుకున్నాడా అని అనిపించింది. కొంచెం డోస్ ఇచ్చేది ఉండే, అక్కడ నాగ్ సార్ ఇచ్చినంత డోస్ అన్నా కళ్యాణ్ ఇవ్వలేకపోయిండు. నాగ్ సార్ అన్న డైలాగ్ సూపర్ ఉంది, కిరీటం పెట్టుకోగానే మహారాణులు కాదు, మన మాటలలో మన చేష్టలలో ఉంటాయి మహారాణి వేషాలు అని చెప్పి అన్నాడు ఉండే డైలాగ్. రాసి పెట్టుకుంటే ఫ్యూచర్లో పనికొస్తుందేమో అనిపించింది ఆ డైలాగు. నిజంగానే కిరీటం పెట్టుకున్నంత మాత్రాన మహారాణి అయితే కాదు. అమ్మగారు బయట చూసినట్టు లోపల నడిపిస్తా అంటే కుదరదు కదా. బయట ప్రశ్నించేటోళ్ళు లేరు, జనాలను తిడుతుంటే చేస్తుంటే ప్రశ్నించేటోళ్ళు లేరు. కానీ బిగ్ బాస్ హౌస్ అనేది ఒక టీంతో ఏర్పడ్డది. ఖచ్చితంగా తప్పు రైటు ప్రతి ఒక్కటి చూస్తారు. మరి అట్లాంటప్పుడు అట్లాంటి మాటలు జారేటప్పుడు, నోరు జారేటప్పుడు కంట్రోల్ చేసుకోవాలి, అదుపులో ఉంచుకోవాలి. 10 మంది దగ్గర ఇది నడుస్తుందేమో, కొన్ని కోట్ల మంది చూస్తారు ఈ షో. మరి ఇది ఇక్కడ ఎట్లా నడుస్తుంది అట్లా మాటలు మాట్లాడితే? ఆ విషయంలో కొద్దిగా డోస్ కళ్యాణ్ తరపు నుంచి కూడా వచ్చుంటే బాగుండేది అనిపించింది. ఇంకా మళ్ళీ పవన్ది రీతుది విషయంలో కూడా వీడియో తనదే తీసుకొచ్చారు. ఎవరిది? మన అమ్మగారు ఓలు అలాగే చిట్టి పికిల్స్. తర్వాత ఇటు తనుజ విషయంలో స్టోరీ వచ్చినప్పుడు కూడా తనది తీసుకొచ్చారు. ఇప్పుడు దీన్ని బట్టి చూస్తుంటే మొత్తం ఎపిసోడ్ల ప్రతి ఒక్కరితోని అంటే డబల్ మీనింగ్ డైలాగులు కొట్టుకుంటా, డబల్ వే చూపించుకుంటా, బయటకు రాంగ్గా పోర్ట్రే చేసుకుంటా ప్రతి ఒక్కరిని ఇట్లా ఏదైతే చూపిస్తుంది అనిపిస్తుంది. ఫస్ట్ నువ్వు చక్కగా చూసుకో అక్క, నువ్వు చక్కగా ఉన్నావు అనుకో అందరు చక్కగానే ఉంటారు. నీదేందో నువ్వు చూసుకోవాలి కదా, పక్కోళ్ళ విషయం మనకెందుకు చెప్పు. బిగ్ బాస్ హౌస్కి బాగుపెట్టడానికి పోయినావు, అందరినీ బాగుపెట్టడానికి పోయినా నువ్వు బాగుపడడానికి పోయినావు, నాకు అర్థం కాలేదు. నువ్వు అందరినీ బాగుపెట్టాలనుకుంటే బయట సమాజంలో మస్తుకున్నారు, బాగుపెట్టు మరి ఇక్కడ కూర్చొని ఎందుకు అనలేకపోయినావు? నీదేందో నువ్వు చూసుకోనీకి, నీదేందో నీ కథ ఏందో తెలియనీకి కదా. నువ్వేమని చెప్పినావు బిగ్ బాస్ హౌస్లో పోయేటప్పుడు? నేను బయట మా సిచ్యువేషన్ బాగాలేక పికిల్స్ విషయంలో గొడవలు వచ్చేసి ఆ టైంలో మా నాన్న బాగాలేకపోతే కస్టమర్స్ తిడుతుంటే తిరిగి మా అక్క తిట్టింది, మేము రాంగ్గా పోర్ట్రే అయినాం, మేము జనాలకు రాంగ్ కాదు, మేము ఇట్లా ఇలాంటి వాళ్ళమని చెప్పి చెప్పడానికి పాజిటివ్నెస్ పాజిటివ్ వైబ్స్ నింపడానికి నేను వెళ్తున్న బిగ్ బాస్ హౌస్కి అని చెప్పినావు. మరి ఇక్కడ చేసింది ఏంది, నువ్వు చేస్తుంది ఏంది? ఇంకా నెగిటివ్ అయిపోతున్నావు, ఇంకా ఏమంటారు దిగజారిపోతున్నావు. ప్రతి ఒక్క వీడియోలో నీ కంటెంట్ ఎందుకు చూపించుకుంటున్నావు? ఆ ఎపిసోడ్లో పవన్ విషయంలో ఏమన్నావు? పవన్తోని అందరికన్నా నాకు పవన్ ఇష్టము, ఇక్కడ అమ్మాయిల పిచ్చోళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, వాళ్ళందరికన్నా నాకు పవన్ అంటే ఇష్టము అని చెప్పి పవన్ ఇష్టపడడానికి పోయినావా బిగ్ బాస్ హౌస్కి? ఆల్రెడీ పవన్ ఇష్టపడుతుంది రీతు అని కూడా నువ్వే చెప్తావు, లవ్ అని చెప్తావు, అన్నీ చెప్తావు, మళ్ళీ టచ్ చేసి మళ్ళీ ఇది చెప్తావు. ఎట్లా అక్క నీతోని ఎట్లా ఏడుస్తారు ఏందో నాకు అర్థం కాలే. ఇక నీ వీడియోలన్నీ ఒక్కొక్కటి పెట్టి ఇజ్జతంతా తీసే మంచిగా ఉందా అట్లా? ప్రతి ఒక్క వీడియోలో నువ్వు కనబడబడుతుంది, క్లియర్గా చూపించే ప్రతి వీడియో. నీ ఇంట్రడక్షన్ ఎంత మంచిగా చూపించిండు, అట్లా చూపిస్తున్నావు. పోయి ఆడ కూర్చొని పవన్తోని ఇట్లా అది అట్లా అని సొల్లు కబుర్లు ముచ్చట్లు. రీతు గురించి నీకెందుకు? రీతు ఏదో వేషాలు వేసినా కూడా ఏ అన్న వేషాలు వేయని గేమ్కి వచ్చేసరికి సిన్సియర్గా ఆడింది. నీ గేమ్ ఎక్కడ వాయ, నువ్వు ఏడో చూపించినావు గేము. ఆ కంటెండర్ గేమ్లో కూడా మీరిద్దరు ఆ సాయి నువ్వు లాస్ట్కి వచ్చి లాస్ట్కి అంతే వెనక పద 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 అని నూకుంటుంది, అంత అయిపోయినాక ఇక ఏడా నీ గేమ్ చూపించి నువ్వు మాట్లాడితే మంచిగా అనిపిస్తుంది, గేమ్ చూపించి ఫాల్తు ఫాల్తు మా ముచ్చట్లు చెప్తే ఏం మంచిగా ఉంటుంది అని నాకు అనిపించింది. తర్వాత వచ్చేసి మన మాధురక్కకు, ఇక మాధురక్కకు పడ్డాయి చూడండి. మాధురి అబ్బో పేరు కరెక్ట్ పలకాలండి, మాధవి మాధురి అని మళ్ళీ కన్ఫ్యూజ్ ఉండొద్దు, మేడంకి కోపం వస్తుంది. మాధురి అని పలకాలి. అయితే ఎక్కడ అంటే కళ్యాణ్ విషయంలో ఫస్ట్ రోజు వచ్చినాక కళ్యాణ్ నామినేషన్స్, అదే సారీ నామినేషన్స్ అంటున్నా, నామినేషన్స్ డేనే కానీ కాకపోతే ఆ రోజు కుకింగ్ డిపార్ట్మెంట్కి పనులు అప్పచెప్పడానికి పిలిచినప్పుడు కూర్చోమంటే కూర్చోలేదు చూడండి. అప్పుడు ఏమని చెప్పింది, నా టోనే అంతా, నేను అట్లనే మాట్లాడతా అంటే మరి నాతో ఎందుకు అమ్మ అట్లా మాట్లాడతలేని నాకు సార్ అడిగితే, మీతో ఎట్లా వస్తుంది సార్ అట్లా మాట్లాడు, మీతో అట్లా మాట్లాడలేను నేను అంట. అంటే అక్కడ ఒక మాట ఇక్కడ ఒక మాట, అక్కడ నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు మరి ఇక్కడ యాక్టింగ్ చేస్తున్నావు తెలియాలి. అంటే నువ్వు ఫేక్ రియల్గా ఉంటున్నావు, ఎక్కడ ఫేక్ ఉంటున్నావు ఎక్కడ రియల్గా ఉంటున్నావో తెలియాలి మాకు. మరి నువ్వు ఒకటే విధంగా ఉంటే అక్కడ ఏ టోన్ ఉన్నావో ఇక్కడ కూడా అదే టోన్లో ఉండాలి. ఫేక్ ఉంటే అక్కడ అక్కడ ఇప్పుడు నాకు సార్ ఎంత సాఫ్ట్గా మాట్లాడుతున్నావో అక్కడ అంత సాఫ్ట్గా మాట్లాడాలి కదా. ఆయనతోనైతే రాదట, ఈయనతోనే వస్తుందట. మరి నాకు అది కరెక్ట్ అనిపించలేదు. నాకు సార్ కూడా కొంచెం గట్టిగా డోస్ ఎందుకు ఇవ్వలేడు అనిపించింది. కానీ పవర్లు మాత్రం బాయే పవర్లు తీసేసిండు. చాలా వరకు కొన్ని వీళ్ళు నా ఏమంటారు తగ్గి అంటే మంచితనానికి పోయి పవర్లు ఉంచారు. కానీ వీళ్ళు ఇప్పుడు ఈమె విషయంలో మాధురి విషయంలో మాత్రం ఆడియన్స్ మళ్ళీ బిగ్ బాస్ టీమ్ మెంబర్స్ చెప్పిన ఇద్దరు చెప్పిన ఏకీభవించి ఆమెదైతే తీసేసారు, పవర్ తీసేసారు. తర్వాత రమ్య పవర్ ఫుడ్ పవర్ పోతే బాగుండని అనుకున్నా. ఎందుకు అని అంటే ఒక విధంగా సుమన్ శెట్టి గారు తింటున్నారు, తన వల్ల సుమన్ శెట్టి గారికి హెల్ప్ అవుతుంది అన్న విషయం నాకు కూడా అర్థమైంది. కానీ పాపం మిగతా వాళ్ళు సఫర్ అవుతారు. ఇప్పుడు తనకు ఒక్కదానికి వస్తే మిగతా వాళ్ళు కూడా అయ్యో ఆ ఫుడ్ తినలేకపోతున్నాం అన్న ఫీలింగ్ ఎక్కువైపోయింది వాళ్ళకు. అలా చిన్న చిన్న దొంగతనాలు, చిలిపి చిలిపిగా తినుడు, ఐస్ క్రీమ్లు తినుడు అవి ఇవి చేస్తున్నారు. దీనివల్ల వాళ్ళకి ఎఫెక్ట్ ఎక్కడ పడుతుందో అని ఒక ఆలోచన అయితే నాకు అనిపించింది. కాకపోతే వీళ్ళ అండర్స్టాండింగ్ మీద అందరూ ఓకే అనుకున్నారు కాబట్టి ఇంకా దాన్ని మనం ఏం చేయలేం, ఫుడ్ పవర్ పోలేదు. తర్వాత మన నిఖిల్ది నిఖిల్ది డైరెక్ట్ కంటెండర్ పవర్ అదైతే పోయింది. డైరెక్ట్ కంటెండర్ అంటే క్యాప్టెన్ కోసం డైరెక్ట్ ఇంకా ఎట్లాంటి గేమ్స్ స్ట్రాటజీలు ప్లే చేయకుండా డైరెక్ట్ గేమర్గా చేయొచ్చు. అదైతే పవర్ తీసేసారు. నిజంగానే స్ట్రాంగ్ ప్లేయర్ అవసరం లేదు, గట్టిగా కష్టపడి ట్రై చేస్తే గేమ్ బాగా ఆడతాడు అనిపించింది నాకు. అసలు మెయిన్ ఆయిషా తీసేస్తే బాగుండు అనిపించింది. ఆయిషాది డైరెక్ట్ నామినేషన్స్ ప్రక్రియ. ఇప్పుడు తనుజ అడిగితే ఒక విధంగా ఏం చెప్పింది, నాకేం ప్రాబ్లం లేదు అని చెప్పి మాట్లాడింది. ఇన్ కేస్ ఆమె ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తే ఆయిషా డైరెక్ట్ నామినేషన్ చేసే అవకాశం ఉంది కదా. ఆ చిన్న ఆలోచన అంటే వీళ్ళెవ్వరు ఇప్పుడు తనుజ సపోజ్ నామినేషన్స్లో లేదనుకుందాం, లేదు అని అనుకున్నప్పుడు డైరెక్ట్ ఆయిషా వచ్చి నామినేషన్ చేస్తే తనుజ నామినేషన్లో ఉండిపోతుంది. ఆ మాత్రం ఆలోచించి ఎందుకు ప్లాన్ చేయలేకపోయింది నాకు అర్థం కాలేదు. మంచితనానికి పోయి ఏమంటారు ముంచుకునే తట్టు అయిపోయింది తనుజ పని. ఇంకా ఆడియన్స్లో కూడా చాలా వరకు అవసరం లేదు, తీయడానికి అవసరం లేదు అనేది చెప్పిన పాయింట్సే ఎక్కువ వచ్చినాయి. కానీ ఎందుకు ఆడియన్స్కి కూడా అర్థమవుతలేదు, కొంచెం ఓవర్ చేస్తుందని అయితే నాకు అనిపిస్తుంది. మీకు అనిపిస్తలేదు అసలు ఓవర్ చేస్తున్నట్టు, కొంచెం ఎక్స్ట్రా చేస్తున్నట్టు అనిపించలేదా కొంచెం కూడా? నాకైతే నిజంగానే ఓవర్ చేస్తుంది, జెన్యున్గా చెప్తున్నా. అంటే ఎంత ఉండాలని అంతలా, ఎంత వేయాలని అంత చేస్తే బాగుంటుందేమో. ఇప్పుడు క్యాప్టెన్సీ కోసం ముగ్గురు కొట్లాడారు, మూడు టీంలు కొట్లాడినప్పుడు మూడు టీంలు ఒక టీం గెలిచింది, రెండు టీంలు, మరి ఇంకొక టీం అట్లా ఓవర్ చేయలేదే. అబ్బా ఈమె వచ్చేసరికి చాలా ఓవర్ చేసింది. అంటే ఫస్ట్ పోయినా కరెక్టే, నువ్వు అక్కడ నీ తప్పు ఉంది, నువ్వు కరెక్ట్ వినలేదు, కరెక్ట్ వినలేక హడావిడిగా ఉరికి అక్కడ గేమ్ నాశనం చేసుకున్నావు. బయటకు వచ్చి లబోది బొమ్మొత్తుకుంటే ఏమొస్తుంది? అంత అయిపోయినాక కరెక్ట్ ఆడుంటే ఇంకా బాగుండేది కదా గేమ్. మరి ఆ ఆలోచన కూడా ఎందుకు పెట్టుకోలేదో అర్థం కాలేదు. ఇంకా మెయిన్ డోస్లు ఎవరెవరికి ఎక్కువ పడ్డాయనంటే రమ్యకైతే హై డోస్ సూపర్ పడ్డది, తర్వాత మాధురి గారికి, దివ్య కూడా డోసులు అయితే పడ్డాయి. దివ్య అంటే కర్రీ విషయంలో కొంచెం ఎక్కువనే చేసింది. అంటే చెప్పే విధానంలో చెప్పింటే కొత్త కాబట్టి అలవాటు అయిపోతుండే, దాన్ని కొంచెం ఎక్స్ట్రా ఎక్కువ చేసేసరికి అది కొంచెం ఓవర్గా చినిగి చాటంతే చాపంత అయిందని అంటారు కదా, ఆ రేంజ్లో అయిపోయింది అది. అందుకని ఫుడ్ మానిటర్ని మార్చేసిర్రు. ఇప్పుడు దివ్య బదులు మన మాధురి గారు అయితే సేమ్ క్వశ్చన్స్ అడిగితే సేమ్ ఆన్సర్స్ సేమ్ ఈక్వల్ ఇచ్చారు. కానీ ఒకటి రాంగ్ అయింది. అయినా సరే ఎందుకు తనని తీసేసి మాధురిని అయితే ఇచ్చిర్రు. ఇక మాధురి మరి ఎట్లా మెయింటైన్ చేస్తుంది ఈ హౌస్ ఇన్ని రోజులు? ఇక్కడ దివ్య చూసుకున్నది ఒక ఎత్తు, మరి ఇప్పుడు మాధురి ఎలా చూసుకుంటుంది? ఎట్లా భరణీ గారు లేదు కాబట్టి, భరణి గారు లేడు కాబట్టి ఇప్పుడు దివ్యకు అంత అవసరం లేదు. ఫుడ్ ఎక్కువ అంటే గుడ్లు ఎక్కువ ఉంచుడు, ఇట్లా కర్రీ ఎక్కువ ఉంచుడు, ఇవన్నీ అవసరం లేదు. ఎంత క్వాంటిటీ ఉందో అది తినేసి హ్యాపీగా తన పని తను చేసుకోవచ్చు. మరి ఎట్లా మెయింటైన్ చేస్తుంది ఏందనేది చూడాలి. ఇవాళ అయితే దివాళీ ఎపిసోడు ఎంటర్టైన్మెంట్ కొంచెం ఉంటుంది. ఎలిమినేషన్ అయితే మన భరణి గారిది అయితే అయిపోతుంది. ఇంకా నేను బిగ్ బాస్ మన శివాజీ గారితో ఎపిసోడ్ ఎలా ఉంది, శివాజీ గారితో ఏం మాట్లాడింది ఏందనేది నెక్స్ట్ వీడియో ఎపిసోడ్లో మీకు ఇస్తా. ఇది నిన్నటి అప్డేట్స్, లేటెస్ట్ అప్డేట్స్.
నాకు అనిపించిన మట్టుకు రమ్యకు, మాధురికి, ఆయిషాకు డోస్ కొంచెం పడాల్సింది అనిపించింది. మీకేమనిపించిందో ఆ విషయంలో కామెంట్ చేయండి. అట్లాగే భరణి గారి ఎలిమినేషన్ ఫేరా అన్ఫేరా అని ఫస్ట్ మీకు చెప్పిన కదా, అన్ఫేర్ అనిపించిన వాళ్ళు అన్ఫేర్ అని కామెంట్ చేయండి. తెలవాలి కదా జనాలకు కూడా ఎందుకు అన్ఫేర్ ఏంటి అనేది తెలవాలి కదా, అందుకని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక మన ఛానల్ని చూస్తూనే ఉండి 10K కాస్త 1 lakh అయ్యేటట్టు మీరు సపోర్ట్ చేయండి, చేస్తారని అనుకుంటున్నా. నెక్స్ట్ మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, టాటా.